ఎస్, మీరు విజువల్స్ పైన చూస్తున్నారు. పక్కగా అక్కడ పొడుగు కుమార్ లోకేష్ తో రెల్లిల అభివృద్ధి కోసం మాట్లాడుతున్న దృశ్యాలు మీకు విజువల్స్ పైన కనబడుతున్నాయి. లోకేష్ తో ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి అని చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఉందో లోకేష్ కూడా సానుకూలంగా స్పందించడం, లోకేష్ దగ్గరకు వెళ్ళి మాట్లాడే విజువల్స్ మీరు చూస్తున్నారు. అక్కడ పొడుగు కుమార్ వాళ్ళకి మెమరాండం కూడా ఇస్తున్నారు, మీరు చూస్తున్నారు. లోకేష్ ఒక మాట అయితే ఇవ్వడం జరుగుతుంది. పొడుగు కుమార్ ఆ జాతి కోసం పడుతున్న కష్టాన్ని వాళ్ళు పరిగణించినట్టే ఉంది పరిస్థితి. మరి చూడాలి ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారో. మరి అదిగో ఆ విజువల్స్ పైన మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్క బుక్ అసలు Mehra commission, Usha Mehra commission, Ranjit Mishra commission ఏం చెప్పాయో, ఎలా ఉండబోతుంది, మాకు అన్యాయం జరుగుతుంది చెప్పి ఆవేదన పడుతున్న బాధను వ్యక్తం చేస్తున్నారు. ఆయన రెల్లీల కోసం మాట్లాడుతున్నారు. బట్ లోకేష్ మాత్రం ఒక భరోసా అయితే పొడుగు కుమార్కి ఇస్తున్నట్టు అర్థమవుతుంది.